Bigg Boss season తొమ్మిది రోజు రోజుకి మరింత ఆసక్తికరంగా మారుతోంది. కానీ ఈ వారం కాస్త డిఫరెంట్. బిగ్ బాస్ ప్లాన్ చేసుకున్న పద్ధతి నిజంగా అందరినీ ఆశ్చర్యపరిచేలా ఉంది. స్టార్ మా తాజాగా రిలీజ్ చేసిన ప్రోమో చూస్తేనే క్లారిటీ వస్తుంది. పవర్ కార్డ్స్ గెలవాలంటే ఓ స్పెషల్ టాస్క్ ను పూర్తి చేయాల్సిందే. బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ పేరు హిప్పో యాంగ్రీ. గార్డెన్ ఏరియాలో ఓ హిప్పో సెటప్ చేసి అది యాంగ్రీగా మారినప్పుడు హౌస్లో ఉన్న బాల్స్ తీసుకొచ్చి హిప్పో నోట్లో వేయాలి. ఎంత ఎంటర్టైనింగ్గా ఉందో కదా! ఈ టాస్క్లో అయితే ఇమ్మాన్యుయేల్ మరియు పవన్ కళ్యాణ్ ఓ రేంజ్లో పెర్ఫామ్ చేశారు. టార్గెట్ చేసినా తను తేరుకుని బాల్ని హిప్పో నోట్లో వేసిన తీరుతో ఇమ్మాన్యుయేల్ రెస్పెక్ట్ దక్కించుకున్నాడు. ఇప్పుడు ప్రశ్న ఇదే, ఈ వారం కెప్టెన్ ఎవరు అవుతారు? నాలుగు పటిష్టమైన పేర్లు రేసులో ఉన్నాయి: రీతు, రాము రాథోడ్, పవన్ కళ్యాణ్, ఇమ్మాన్యుయేల్. మీరే చెప్పండి, మీ అభిప్రాయం ప్రకారం కెప్టెన్సీ తాళం ఎవరి చేతిలో పడుతుంది? మీ గెస్ని కమెంట్లో షేర్ చేయండి. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గేమ్కి పూర్తి న్యాయం చేస్తున్నాడు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. మరిన్ని లైవ్ అప్డేట్స్, రివ్యూల కోసం సబ్స్క్రైబ్ చేయండి.